హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే నిశాంత్ వాళ్ళకి హాలిడే అనమాట. ఇక మండే నుంచి అసెస్మెంట్ టూ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. Dharvi అయితే ఇవాళ ఏ మూడ్లో లేసిందో ఏమో తెలియదు కానీ, అంటే ఈరోజు హాలిడే కదా, వాళ్ళ డాడీకి కూడా హాలిడే ఉంటుంది అనుకునిందో ఏమో మరి, కాసేపు అటు ఇటు తిరుగుతూ కాసేపు ఆడుకునిందనమాట. ఇంకా వాళ్ళ నాన్న ఎంతకీ కనిపించకపోయేసరికి లెవెన్ ఆ టైంలో డాడీ కావాలి ఇంకా రా వెళ్దాము అని చెప్పేసి చూస్తుందనమాట. ఆఫీస్కి తీసుకొని వెళ్ళాలంట. వెళ్ళి బయటకు వెళ్ళి స్లిప్పర్స్ కూడా వేసుకుంటుంది. అసలుకి అస్సలు ఉండనివ్వలేదనమాట. ఒక half an hour to one hour ఇదే పని అనమాట. బయటకు తీసుకెళ్ళు బయటికి తీసుకెళ్ళు అని చెప్పేసి ఎలాగో అలాగా చెప్పి ఇంకా కాసేపు ఆడిపించాను అనమాట. ఇక ఇవాళ వాళ్ళ డాడీ అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా రాలేదనమాట. ఇంకా ఎక్కువ బెంగ పెట్టుకుందనమాట. ఎవ్రీడే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే వస్తారు, ఇవాళ అయితే రాలేదనమాట, కొంచెం వర్క్ ఉండడం వల్ల.
ఎక్కడికి వస్తావు? డాడీ కావాలా? డాడీ ఆఫీస్కి వెళ్తావా నువ్వు? ఎక్కడికి వస్తావు? డాడీ కావాలంటే ఇప్పుడు రాడమ్మా, ఆఫీస్కి వెళ్ళాడు డాడీ. ఒరే నీకు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు కావాలా?
ఒకరోజు నేను కావాలంటే ఒకరోజు
అందరినీ కళ్ళ ముందరే పెట్టుకో, వద్దు ఎవరు ఆఫీస్కి స్కూల్స్కి ఎవరు వద్దు, ఓకే? ఏంటి నోను ఎక్కడికి? అయ్యో ఇప్పుడు ఆఫీస్కి నేను ఎలా తీసుకెళ్తానే? ఇప్పుడు వెళ్ళకూడదు, డాడీ ఈవినింగ్ వస్తాడు, ఓకే? ప్లీజ్ అంటే ఎట్లా? అరే ఫోన్ మాట్లాడతావా డాడీతో? ఫోన్ మాట్లాడతావా?
అయితే నువ్వు ఆఫీస్కి వెళ్తావా వర్క్ చేయడానికి?
ఏం కావాలి? ఓపెన్ డోర్ అంటే ఎట్లా? నో ఓపెన్, బయట ఎవరు లేరు, డాడీ ఈవినింగ్ వస్తాడు, ఓకే? అరే సరే ఫోన్ మాట్లాడుదురా డాడీతో. డాడీ ఈవినింగ్ వస్తాడు బేబీ. అరే అరే ఎంత కోపం పిప్పు. ఇరిగిపోతుంది అది, ఇరిగిపోతుంది అది. చెప్పమ్మా, చెప్పు ఏం కావాలి? ఎక్కడికి? కమాన్. సరే నువ్వు వదులు, నేను వస్తాను. పడతాం ఇద్దరం పడతాం మళ్ళీ. ఎక్కడికి? ఎవరున్నారు బయట? నాన్న ఎవరు లేరు నాన్న, డాడీ ఆఫీస్లో ఉన్నాడు కన్నయ్య. డాడీ ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చాడా? రాలేదు కదా. ఎవరున్నారు బయట? చూడు, నువ్వే చూడు, చూడు ఎవరున్నారు? ఎవ్వరు లేరు. డాడీ ఇప్పుడు రాడు.
అదొద్దు, అది చాలా టైట్ నాన్న, నీకు వద్దు.
నాకు టైట్.
నో Dharvi, నేను వెళ్తున్నాను, నేను ఇంకా కుక్ చేయలేదు, వెళ్ళాలి నేను. సరే అయితే నేను డోర్ క్లోజ్ చేసుకుంటున్నానులే, పో నువ్వే. పద ఆడుకో, కాసేపు ఆడుకో. స్లిప్పర్స్ మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు వెళ్దాం, ఓకేనా? అదిగో బేబీ ఫిన్ పిలుస్తుంది చూడు నిన్ను, లిటిల్ ఏంజల్. నిషు కాసేపు చల్లితో ఆడుకుందురా రాజా. ఏంటి రాజు ఎందుకు పెట్టారు అవన్నీ అలాగా?
ఇది ప్లేయింగ్ ఏరియా
బుజ్జమ్మ ఏం చేస్తున్నావు బుజ్జమ్మ? ఏందట? ఆష్
కాదు, ప్లే ఏరియా.
ప్లే ఏరియా గట్టిగా మాట్లాడచ్చు కదా. ఇవన్నీ ఇక్కడ తీసుకొని వచ్చి స్కూల్ లేకంటే నిశాంత్కి ఇదే బాధ. షూ ఎగ్జామ్కి చదువుకోవాలి నాన్న, జస్ట్ హాఫ్ అన్ అవరే నీకు, ఓకే? మమ్మీ వచ్చిన తర్వాత ఇంక మొత్తం చదవ చదవాలి ఈరోజు ఇంగ్లీష్ టూ అంతా, ఓకేనా?
ఓకే, ప్లేయింగ్ ఏరియా మనం పైన కూడా కూర్చోచ్చు. ఆ బొమ్మ మీద తీసుకోవాలి.
ఏంటది? Slate, magic slate. Okay. Daddy తీసుకొని వచ్చాడా?
అన్న డాడీ నీకోసం తీసుకొచ్చాడు.
అసలు ఇలా ఎవరైనా ఆడుకుంటారా? అన్ని బ్లాక్స్ దాంట్లో వేసేసి చూడండి సంతలాగా పెట్టేశావు. నువ్వే కదా నిషు, ఇంకెవరు? Dharvi పెట్టిందా? ఏయ్ రౌడీ, ఏ రౌడీ పాప చూడు ఇక్కడ. అమ్మో దొంగలాగా చూస్తుంది. Dharvi యాంగ్రీ ఫేస్ పెట్టు. అమ్మో హ్యాపీ, సాడ్, అయ్యో ఇక్కడ చూడు నిషు, ఆ పిల్ల చూడు ఏం చేస్తుందా. ఇంకా చాలే చాలే. ఊరే ఆ పిల్ల ఎక్స్ప్రెషన్స్ చేంజ్ చేసుకుంటాను చూడు, సాడ్, యాంగ్రీ, హ్యాపీ.
ఇంకా దా దా రాజు బంగారు Dharvi పాప నువ్వు రావా, ఆడుకుంటావా అక్కడే? నిషన్న చూడు ఎగ్జామ్ పెట్టుకొని ఏం చేస్తున్నాడు. జస్ట్ హాఫ్ అన్ అవరే నీకు వస్తున్నా. కుక్ చేసేసి food Food తినేసిన తర్వాత ఆఫ్టర్ లంచ్ కూర్చొని చదవాలి.
No, one hour.
ఇంకా డాడీ వచ్చే లోపల హాఫ్ అన్ కంప్లీట్ చేయాలి. మోస్ట్లీ కంప్లీట్ అయిపోద్దిలే ఫుల్గా. ఓకే, రేపు సైన్స్ చదువు, మళ్ళీ సండే వచ్చేసి English two.
Science ఇంకా
Science Tuesday, Monday వచ్చి ఇంగ్లీష్ టూ. హలో అమ్మో బిల్డింగ్ కట్టేసింది రా దార్వి. ఇక ఇవాళ అయితే ఈవినింగ్ స్నాక్ ఫ్రైడ్ చికెన్ అయితే చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. నేను ఇది ఫస్ట్ టైం అనమాట ట్రై చేయడము. చాలా కష్టమేమో అన్ అనేసి ఇంతవరకు ఎప్పుడు ట్రై కూడా చేయలేదు. ఒక్కసారి అంటే చేయడం ఏమన్నా స్పాయిల్ అయిపోతే కానీ అంత ఫుడ్డే ఖరాబ్ అయిపోతుంది కదా, ఇంకా అందుకనేసి నేనైతే ఎప్పుడు ట్రై అయితే చేయలేదు. కానీ నిశాంత్ ఎప్పటి నుంచో అడుగుతున్నాడు అనమాట, మమ్మీ కేఎఫ్సీ స్టైల్లో చేయి మమ్మీ చికెన్, ఒక్కసారి చేయి మమ్మీ, ఒక్కసారి చేయి మమ్మీ అనేసి. బట్ కానీ ఎప్పుడు ట్రై చేయలేదు. ఇంకా వాడు లాస్ట్ వీక్ కూడా అడిగాడు అనమాట, ఒకసారి ట్రై చేయి మమ్మీ అని. సరే ఏముంది అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. నిజంగా ఎంత సింపుల్ అంటే అంత సింపుల్ చేయడము, అలాగనే టేస్ట్ కూడా సూపర్గా వచ్చింది. బయట మనం అంత రేట్ పెట్టుకోవడం కంటే ఇంట్లో ఇలాగా హైజీన్గా అలాగనే చాలా అంటే చాలా టేస్టీగా చేసుకోవడం చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. అస్ నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్టీగా వస్తుందని. రియల్గా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా చేసుకోవడం చూస్తే ఎంత సింపుల్ అంటే అంత సింపుల్ అనమాట. చా కాకపోతే ఫ్రై చేయడం కాస్త మనము ఓపికగా ఫ్రై చేసుకోవాలి. మనకి టేస్టీగా, మనకి అంటే లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా రావాలి అంటే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఆల్సో హైజీన్గా కూడా ఉంటుంది. How is it Nishu?
Good.
బాగుందా? నచ్చిందా? కేఎఫ్సీ లాగే ఉందా? సాల్ట్ అన్నీ సరిపోయాయా? హ్యాపీ? ఫస్ట్ టైం చేసా. యమ్మీ. ధార్వి ఎలా ఉంది కన్నా? బాగుంది. కాలుతా ఉందా? మెల్లగా తినబేట. టిష్యూ కావాలా? ఓకే. బాగుంది చెప్పు, బాగుందా? బాగుంది. ఓకే తిను. ఏంది దార్వి ఇది? నువ్వే ఏంటి, ఏమైంది నీది? ఏం తినే ఏం తినేసా? ఏం తినేసా? ఏం తినేసా చెప్పు. ఏం తినేసా? ప్లేట్లో ఏం తిన్నాను?
Dharvi chicken తినేసానా? నువ్వు పక్కన పెట్టేసావు నాన్న, నాకు వద్దు అని చెప్పేసి అక్కడ పెట్టేసావు, అది నేను తినేసా. అమ్మో. ఏమండి కొడతాను చూడు నన్ను. ఆ పిల్ల వద్దని చెప్పి పెట్టింది కదా. Bye bye bye, see you, bye. ఎన్ని డ్రెస్సులు చేంజ్ చేస్తావు రోజు నువ్వు? హా? బాయ్ బాయ్ నిషు కాదు, నిషు కూడా వస్తున్నాడు. బాయ్ నిషు అంట. మమ్మీ వద్దు వద్దా? ఎక్కడికి? కమాన్ బాయ్.